యూట్యూబ్ ఇండియాలో రూల్స్ పూర్తిగా మార్చేసింది. ఒకవేళ మీరు క్రియేటర్ అయితే మీ ఛానల్ భవిష్యత్తును నిర్ణయించే కొత్త మానిటైజేషన్ నియమాలు ఇవి. వీటిని అర్థం చేసుకోవడం అనేది ఆప్షనల్ కాదు, కంపల్సరీ. రాబోయే కొద్ది నిమిషాల్లో మనం తెలుసుకోవాల్సిన ప్రతి విషయాన్ని విడమర్చి మాట్లాడుకుందాం.
సో అసలింతకీ ఏం మారాయి? అర్హత దగ్గర్నుంచి కంటెంట్ రూల్స్ వరకు, ఇంకా ఈ మధ్య బాగా వినిపిస్తున్న ఏఐ వాడకంపై కొత్త పాలసీల వరకు ప్రతి అంశాన్ని వివరంగా చూద్దాం. మీరు ఇప్పుడే ఛానల్ మొదలుపెట్టినా లేదా ఇప్పటికే మానిటైజేషన్ ఆన్లో ఉన్నా సరే, ఈ మార్పులు ఖచ్చితంగా మీ మీద ప్రభావం చూపిస్తాయి.
ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ముఖ్యమైన ప్రశ్న. 2024లో యూట్యూబ్లో డబ్బులు సంపాదించాలంటే ఏం చెయ్యాలి? యూట్యూబ్ ఇప్పుడు రెండు వేర్వేరు దారులు చూపిస్తుంది. సో మీ కంటెంట్ స్టైల్కి ఏది సరిపోతుందో చూద్దాం.
చూడండి, సబ్స్క్రైబర్లు ఎంతమంది, వాచ్ అవర్స్ ఎంత అనేది తర్వాత సంగతి. అంతకన్నా ముందు మీ ఛానల్కి ఒక బేసిక్ హెల్త్ చెకప్ జరగాలి. ఒక్క కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ ఉన్నా లేదా టూ స్టెప్ వెరిఫికేషన్ ఆన్లో లేకపోయినా మీ మానిటైజేషన్ అప్లికేషన్ అక్కడికక్కడే రిజెక్ట్ అయిపోతుంది. వీటి విషయంలో నో కాంప్రమైజ్ అన్నమాట.
ఇక్కడే అసలు మ్యాటర్ ఉంది. లెఫ్ట్ సైడ్ ఉన్నది పాత కథ, అంటే 1000 సబ్స్క్రైబర్లు, 4000 గంటలు. కానీ రైట్ సైడ్ చూడండి, 10 మిలియన్ల Shorts వ్యూస్. అంటే యూట్యూబ్ ఏం చెప్తుందంటే, మీరు లాంగ్ వీడియోలతో ఆడియన్స్ని కూర్చోబెట్టినా సరే లేదా Shorts తో వైరల్ అయినా సరే మాకు రెండు ఒకటే అని క్లియర్గా చెప్తోంది.
అర్హత సాధించడం ఒకెత్తైతే దాన్ని నిలబెట్టుకోవడం ఇంకో ఎత్తు. ముఖ్యంగా ఇండియాలో క్వాలిటీ పెంచడం కోసం యూట్యూబ్ కొన్ని రూల్స్ని చాలా స్ట్రిక్ట్గా అమలు చేస్తోంది. ఏ రకమైన కంటెంట్ ఇప్పుడు డేంజర్ జోన్లో ఉందో చూద్దాం.
ఇది మాత్రం చాలా ఛానల్స్కి ఒక పెద్ద వార్నింగ్. ఆ కాపీ పేస్ట్ రోజులు పోయే. వేరే వాళ్ల కంటెంట్ని అటునుంచి ఇటు తెచ్చిపెట్టేస్తే ఇక కుదరదు. Reused Content విషయంలో యూట్యూబ్ ఇప్పుడు చాలా సీరియస్గా ఉంది. దీనివల్లే చాలా ఛానల్స్ డీమానిటైజ్ అవుతున్నాయి.
చాలా క్లియర్గా చెప్తున్నా వినండి. టిక్టాక్ వీడియోలు అప్లోడ్ చేయడం, సినిమా క్లిప్పులు అలాగే పెట్టేయడం, లేదంటే ఆ ఏఐ వాయిస్తో ఏదో ఒకటి చేసేయడం, ఇవన్నీ మీ ఛానల్ని నేరుగా డేంజర్ జోన్లో పడేస్తాయి. యూట్యూబ్కి కావాల్సింది ఒరిజినల్ కంటెంట్, కాపీలు కాదు.
ఈ డౌట్ ఎప్పుడైనా వచ్చిందా? నా వీడియోస్ మీద యాడ్స్ అయితే వస్తున్నాయి కానీ డబ్బులు మాత్రం తక్కువ వస్తున్నాయని. దానికి కారణం CPM. అంటే యాడ్స్ ఇచ్చేవాళ్లు 1000 వ్యూస్కి ఎంత ఇస్తున్నారనేది ఇప్పుడు ఇండియాలో ఛానల్ని బట్టి మారిపోతోంది.
ఈ టేబుల్ చూస్తే మొత్తం కథ తెలిసిపోతుంది. టెక్, ఫైనాన్సు, ఎడ్యుకేషన్ ఇలాంటి వాటిపై యాడ్స్ ఇచ్చేవాళ్లు ఎక్కువ డబ్బు పెట్టడానికి రెడీగా ఉన్నారు. సో వాటి CPM పెరుగుతుంది. అదే పిల్లల కంటెంట్ మీద రూల్స్ వల్ల యాడ్స్ ఇచ్చేవాళ్లు కొంచెం వెనక్కి తగ్గుతున్నారు. అందుకే అక్కడ సంపాదన తగ్గుతుంది. సో మీ ఛానల్ ఏ కేటగిరీనో చెక్ చేసుకోండి.
అయితే ఇక్కడో సూపర్ గుడ్ న్యూస్ ఉంది. ఇంతకుముందు ఛానల్ రివ్యూ కోసం నెల రోజుల పాటు టెన్షన్ పడుతూ వెయిట్ చేయాల్సొచ్చేది. కానీ ఇప్పుడు జస్ట్ 7 నుంచి 15 రోజుల్లోనే పనైపోతుంది. అదొక్కటి మాత్రం చాలా మంచి విషయం.
ఓకే, మీ ఛానల్ అప్రూవ్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటి? డబ్బులు బ్యాంకుకి ఎలా వస్తాయి? ఆ ప్రాసెస్లో ఏమైనా మార్పులున్నాయా? అలాగే ఇప్పుడు అంతా మాట్లాడుకుంటున్న ఏఐ వాడకంపై యూట్యూబ్ రూల్స్ ఏంటో కూడా చూసేద్దాం.
ఆ $100 టార్గెట్ అయితే మారలేదు. కానీ PAN card, bank verification, tax details ఇవన్నీ ఇప్పుడు చాలా స్ట్రిక్ట్గా చెక్ చేస్తున్నారు. సో ఏమాత్రం ఆలస్యం కాకుండా ఉండాలంటే ఈ డాక్యుమెంట్స్ అన్నీ ముందుగానే రెడీగా పెట్టుకోవటం బెస్ట్.
ఏఐ ఇప్పుడు ఇదొక రియాలిటీ. యూట్యూబ్ కూడా దీన్ని యాక్సెప్ట్ చేసింది. ఏఐతో చేసిన కంటెంట్కి ఇప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. కానీ ఒకే ఒక్క పెద్ద కండిషన్తో, మీరు నిజాయితీగా, బాధ్యతగా ఉండాలి.
రూల్ చాలా సింపుల్. క్రియేటివిటీ కోసం ఏఐ వాడండి, కానీ జనాల్ని మోసం చేయడానికి కాదు. మీ కంటెంట్ని బెటర్ చేయడానికి వాడితే అది ఏఐ అని చెప్పండి, ఫర్వాలేదు. కానీ డీప్ ఫేక్లు క్రియేట్ చేసినా, తప్పుడు సమాచారం ఇచ్చినా మీ ఛానల్కి చాలా పెద్ద దెబ్బ తగులుతుంది. జాగ్రత్త.
సరే, ఈ కొత్త రూల్స్ అన్నీ మనకు తెలిసాయి. మరి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని వీలైనంత ఫాస్ట్గా మానిటైజేషన్ ఆన్ చేసుకోవాలంటే ఏం చెయ్యాలి? ఇదిగోండి ఒక 5 స్టెప్ యాక్షన్ ప్లాన్.
ఈ 5 స్టెప్స్ అంటే ట్రెండింగ్లో ఉన్న టాపిక్స్ మీద Shorts చేయడం, ఎస్సీఓ సరిగ్గా చూసుకోవడం, కాపీరైట్ జోలికి అస్సలు పోకపోవడం, ఇవన్నీ కలిపితే ఒక పక్కా ప్లాన్ అవుతుంది. ఇది జస్ట్ రూల్స్ ఫాలో అవడం కాదు, మీ ఛానల్ని స్పీడ్గా సేఫ్గా పెంచుకోవడానికి ఇదొక బ్లూ ప్రింట్ అన్నమాట.
ఇప్పుడు ఇవన్నీ కలిపి ఒకసారి చూద్దాం. ఈ మార్పులన్నీ చూస్తుంటే ఇండియన్ క్రియేటర్స్కి ఇదొక ఛాలెంజా లేకపోతే ఒక అవకాశమా? ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది? కొన్ని రూల్స్ కఠినంగా అనిపించినా యూట్యూబ్ ఇస్తున్న మెసేజ్ మాత్రం చాలా క్లియర్. ఎవరైతే ఒరిజినల్గా మంచి కంటెంట్ చేస్తారో వాళ్లకి ఇదొక గోల్డెన్ ఆపర్చునిటీ. చివరగా చెప్పాలంటే సక్సెస్కి మూడే మూడు పిల్లర్స్: క్వాలిటీ, కన్సిస్టెన్సీ మరియు ఒరిజినాలిటీ. ఈ కొత్త యూట్యూబ్ ఎరాలో మీ ఛానల్ సక్సెస్ అవ్వాలంటే ఇదే మీ మంత్రం అవ్వాలి. సో ఈ ఏఐ, Reused Content ఉన్న ఈ ప్రపంచంలో మీ ఛానల్ చెప్పబోయే అసలైన కథ ఏంటి? ఈ రూల్స్ని అడ్డంకులుగా చూడకండి. మీ టాలెంట్ని, మీ యునీక్నెస్ని ప్రపంచానికి చూపించడానికి ఇవి ఒక మంచి అవకాశం. మీ జర్నీకి ఆల్ the best.